గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. సర్వవేదాంత సిద్ధాంతగోచరం తమగోచరం అభయానందం పరమానందం సద్గురుం ప్రణతోస్మ్యహం. ఈ రోజున వివేక చూడామణిని ఆధారంగా చేసుకొని అచల సంప్రదాయాన్ని అన్వయిస్తూ గురు శిష్య అన్యోన్య సంబంధం గురించి వివరించమని గురువుగారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు వివేక చూడామణి 581 శ్లోకం నిడివిగల గ్రంథం. దీనిని శంకరాచార్యుల వారు ప్రతిపాదించారు. మన అచల సంప్రదాయంలో ఉన్నటువంటి గురుగీత తరువాత వరసలో ఉండవలసినటువంటి ఉంటున్నటువంటి గ్రంథం వివేక చూడామణి. అయితే వివేక చూడామణి అనేటటువంటి శబ్దాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు వివేకం మన సంప్రదాయంలో మొట్టమొదటి పాఠంగా గురువులు శిష్యులకు బోధించేటటువంటి పాఠమే నిత్యానిత్య వివేకం. ఆ నిత్యానిత్య వివేకం సందేశంతో వివేక చూడామణి ప్రారంభమవుతుంది. ఇందులో వివేకము అంటే సర్వసాధారణమైనటువంటి మనిషి ఎలా వివేకాన్ని కలిగి ఉండాలి. గురువు అంటే పేరని లేదా ఒక నామమని లేదా ఒక రూపమని మనం భావిస్తూ ఉంటాం. నిజానికి గురువు అనే శబ్దానికి వివేక చూడామణి అయినా లక్ష్యార్థంలో ఉన్నటువంటి విషయమైనా ఏంటి అంటే జ్ఞానం అని అర్థం. గురువు అంటే జ్ఞానం. మరి శిష్యులు అంటే ఏమిటి అని అంటే ఈ జ్ఞానాన్ని గ్రహించేటటువంటి వారు అని అర్థం. ఇక్కడ ఎక్కడే కూడా నామరూపాలకి తావు ఎక్కడా ఉండదు. మనకు అజ్ఞాన తిమిరాంధస్య శ్లోకాన్ని అన్వయించుకున్న అజ్ఞానము అనేటటువంటి అంధకారాన్ని పారద్రోలేది జ్ఞానము. జ్ఞానము అనే అంజనము చేత మాత్రమే అజ్ఞానము తొలగిపోతుంది అని ఆ శ్లోకం చెప్తుంది. అలాగే ఇక్కడ నిత్య సత్యమైనటువంటి వివేక జ్ఞానాన్ని సద్గురువు ద్వారా పొందడం వల్ల. మరైతే మనకి ఇంకొక సందేహం రావచ్చు, పుస్తకాలు చదువుకోవచ్చు, ఉపన్యాసాలు వినొచ్చు, మరి వీటి వల్ల రాదా అంటే అనేక అంశాలు పుస్తకాలలో వివరించలేనివి, విపులీకరించి చెప్పలేనివి, ఉపన్యాసంలో కూడా వివరించి చెప్పలేని అనేక అంశాలను మనకు గురువు గారు తన సూచనాప్రాయంగా తెలియజేస్తారు.
ఎట్లా అంటే ఉదాహరణకు ఒక ప్రేమ అనే శబ్దం ఉంది అని అనుకుందాం. ఈ శబ్దము ఒక్కో సందర్భంలో ఒక్కో రకమైనటువంటి వివరణను ఇస్తుంది. అయితే ఈ వివరణను మనకు ఏ డిక్షనరీ తెలియజేయదు. ఆ కాంటెక్స్ట్లో ఆ సందర్భంలో ఉన్నటువంటి భావానికి అనుగుణంగా, ఆ సందర్భానికి అనుగుణంగా ఉన్నటువంటి భావాన్ని మనం స్వీకరిస్తాం. అలాగే ఇక్కడ కూడా నిత్యానిత్య వివేకాన్ని సద్గురువర్యులు అంటే జ్ఞానము ఉన్నటువంటి జ్ఞానమూర్తులు. అందుకనే మనం సాధారణంగా మనం రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం. ఏంటిది? బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. ఎవరైతే ఆ జ్ఞానాన్ని మూర్తీభవించినటువంటి వారు ఉన్నారో ఆ జ్ఞానాన్ని మూర్తీభవించినటువంటి జ్ఞాని గురువు అవుతారే కానీ నామరూపాలకు సంబంధించిన వాళ్ళు గురువు అనటానికి లేదు. అందుకని గురుగీతలో 7 రకాల గురువులను మనకి వివరించారు. అదేంటి అంటే ఒకటి సూచక గురువు. ఎందుకంటే ప్రజలలో అందరికీ కూడా ఎలిమెంటరీ స్కూల్లో పాఠం చెప్తారు, ఎన్నో విద్యలు నేర్పిస్తారు, అందరినీ మనం గురువు అనే సంబోధిస్తున్నాం. ఆ కారణంగా ఉమామహేశ్వర సంవాదంలో స్కాంద పురాణంలో గురుగీత ఘట్టం అనేటటువంటి 351 శ్లోకాల నిడివి గల గ్రంథం ఉన్నది. అందులో 270 తరువాత ఈ గురుగీత శ్లోకాలలో ఉండేటటువంటి ముఖ్యమైనది ఈ 7 రకాల గురువులు. ఎట్లా మనం దానిని గుర్తుపట్టాలి? అందరూ గురువులని అనుకుంటూ ఉన్నారు కదా, ఎలా గుర్తుపట్టాలి అంటే దాంట్లో ఒకటి సూచక గురువు అని చెప్పారు. ఏంటి వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎలిమెంటరీ స్కూల్లో మనం మన పిల్లల్ని చేర్చినప్పుడు, మనం స్కూల్లో చేరినప్పుడు మనకు ఆలు కాకాలు నేర్పిస్తారు. వీరిని సూచక గురువుగా ప్రతిపాదించారు అందులో. ఇంకొకటి వాచక గురువు. వీళ్ళెవరు అంటే ఏదైనా పురాణాలు, ఏదైనా వేదాలు, ఏదైనా ఉపనిషత్తుల్లో ఉండేటటువంటి కథలను తీసుకొని, రామాయణం, భారతం, భాగవతంలో ఉండే కథలను తీసుకొని టెక్స్ట్ అక్కడ ఎలా ఉందో ఈ కథ ఎలాగా ఉంది అని చదువు చెప్తూ ఉంటారు. వీళ్ళు వాచక గురువులు. ఇప్పుడు మనం మొదటగా అనుకున్నటువంటి సూచక గురువు కూడా మన జన్మరాహిత్య విద్యకు సరిపోరు. రెండవది వాచక గురువు కూడా మనకి జనన మరణ బంధం నుంచి విముక్తిని కలిగించలేరన్నమాట. అట్లాగే 3 బోధక గురువు. బోధక గురువు ఎవరు అనంటే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఓం అని ఏకాక్షరము, సోహం అని ద్విత్వాక్షరము, శివాయ నమః అనే పంచాక్షరము, ఈ విధంగా ఏకాక్షరం, ద్విత్వాక్షరం, పంచాక్షరం, ద్వాదశాక్షరం లాంటివి ఇస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా ఆ మంత్రాన్ని జపిస్తూ స్వయంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక మార్గం అనేది, జనన మరణ రహిత మార్గం అనేది గుడ్డి విద్యగా కొనసాగుతుందే తప్ప నిశ్చయమైనటువంటి జ్ఞానం అక్కడ కలగదు. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను. నాకు చెట్ల మీద అంత అవగాహన లేదు. నిన్న వేరే ఒక విత్తనాన్ని చూపిస్తే ఇదేం చెట్టో చెప్పండి ఇక్కడ నాటుదాము అని అంటే ఇది బెండకాయ విత్తనము అని అన్నారు. నిజంగానే నేను నమ్మాను, ఎందుకంటే నాకు ఆ లోపల ఆ నిశ్చయ జ్ఞానం లేదు కనుక. మళ్ళీ ఇంకొక అమ్మ వచ్చి, అమ్మ ఇది బెండకాయ చెట్టు కాదు, ఇది గోంగూర చెట్టు మా, చిక్కుడు చెట్టు మా అని చెప్తుంది. అక్కడ నాకు క్లారిటీ రాలేదు. ఇంకా బాగా తెలిసినటువంటి అమ్మ వచ్చి, అమ్మ ఇది గోడు చిక్కుడు చెట్టు అమ్మ అని చెప్తే అప్పుడు నాకు అర్థమైంది. అంటే ఒక విషయాన్ని మనకు తెలిసి తెలియకుండా మనం ఉంటాం, ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తాం. అందుకని గుడ్డిగా నమ్మకూడదని ఎలా మనం సద్గురువును గుర్తించాలనే విషయాన్ని స్కాంద పురాణంలో చాలా స్పష్టంగా తెలియజేసింది. ఈ బోధక గురువు ద్వారా తీసుకున్నటువంటి మంత్రం వల్ల ఏమైపోతుందంటే స్వయంగా జపిస్తూ ఉంటాము, కానీ ఒక నిశ్చయమైనటువంటి జ్ఞానం మనకి కలగదు. నెక్స్ట్ ఇంకొకటి నిషిద్ధ గురువు. వీళ్ళు మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు, అనేక సిద్ధ విద్యలు, అణిమ, గరిమ, మహిమ, లఘిమ, ప్రాప్యం, ప్రాకామ్య అనేటటువంటివన్నీ నేర్పిస్తారు. కానీ వాళ్ళను కూడా గురువు అనే చెప్తారు సమాజంలో. కానీ దీనివల్ల కూడా మనకి ఎట్టి పరిస్థితిలోనూ మనకి జనన మరణ రాహిత్యమైనటువంటి విద్య, జన్మరాహిత్యమైనటువంటి విద్య అందే అవకాశమే మనకు కనిపించడం లేదని మనకే తెలుస్తుంది. ఇక 5 విహిత గురువు. ఈ విహిత గురువులు ఎవరు అంటే, అమ్మ పలానా అభయానంద గురువు గారు లేకపోతే హరిస్వామి గారు మనకు జన్మరాహిత్య విద్య బాగా బోధిస్తారమ్మా, మీరు వెళ్ళి అక్కడ నేర్చుకోండి అని దారి చూపుతారన్నమాట. ఎందుకు వాళ్ళు దారి చూపుతారు అంటే, వాళ్ళు ఆయా గురువుల పట్ల వాళ్ళు బోధించే జ్ఞానం నిశ్చయమైనదని వాళ్ళు ఆల్రెడీ అందులో ఆరూఢత చెంది ఉంటారు. కానీ వాళ్ళు వివరించి బోధ చేసే అంత సామర్థ్యం వాళ్ళకు ఉండి ఉండదు. అందుకని వాళ్ళు మా గురువు గారి దగ్గరికి రా, ఆ స్వామి బాగా నేర్పిస్తారు, మా అమ్మగారి దగ్గరికి రా బాగా నేర్పిస్తారని చెప్పి సరి అయినటువంటి మార్గాన్ని వాళ్ళు తెలియజేస్తారు గనుక వాళ్లను విహిత గురువులుగా గురుగీత ఘట్టంలో ప్రతిపాదించారు. 6 బ్రహ్మజ్ఞాన గురువు. బ్రహ్మజ్ఞాన గురువు అంటే ఏంటి అంటే, ఈ ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, ఈ 4 వేదాల మహావాక్యాలను చెబుతారు. అంతా ఒకటే, ఒకటే అంతా అని కూడా చెబుతారు. అయితే ఖచ్చితంగా వాళ్ళను నిలదీసి జనిస్తూ మరణిస్తూ ఉండేది ఏది, అసలు జన్మ అంటే ఏమి, జన్మ ఎందుకు కలిగింది, ఈ జన్మను ఎలా మనం సార్థకం చేసుకోవాలి, జన్మ లేకుండా ఎలా చేసుకోవాలి, భౌతిక శరీరం అంటే ఏంటి, సూక్ష్మ శరీరం అంటే ఏంటి, కారణ శరీరం అంటే ఏంటి అనేటటువంటి శరీరత్రయ విభాగాన్ని కానీ, పంచకోశాలను కానీ, 7 శరీరాలను కానీ వివరించి వాళ్ళు మనకి చెప్పలేరు. అంటే ఈ విషయం భౌతిక శరీరం అంటే ఇది, దీని లక్షణాలు ఇలా ఉంటాయి, సూక్ష్మ శరీరం అంటే ఇది, దీని లక్షణాలు ఇలా ఉంటాయి అని చెప్పి వివరణ చేసి, ఇవన్నీ కాదు, వీటన్నిటికీ ఆవల ఉన్నటువంటి పరమపదం పరిపూర్ణం ఈ సరి అయినది, అక్కడికి మనం చేరుకోవాలనే విషయాన్ని వివరించి వాళ్ళు చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ అంతా ఒకటే ఒకటే అంతా అని మాత్రం స్టేట్మెంట్ ఇస్తారు. వీళ్లను బ్రహ్మజ్ఞాన గురువులు అని చెబుతారు. అయితే పరమ గురువు ఏడవది. ఈ ఏడవ పరమ గురువు ఏమి చెప్తారంటే, అమ్మ జన్మ అనేటటువంటిది కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగా నీకు తోస్తూ ఉంది, కానీ జన్మ అనేది లేదు. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జనః అట్లాగా చెప్పి భ్రమను, మనలో కలిగి ఉండేటటువంటి భ్రమను తొలగింపజేస్తారు. ఆ తొలగింపజేసే క్రమంలో మనకు కావలసినటువంటి సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ సంపూర్ణ వివరణను తెలియజేసి భౌతిక శరీర ధర్మాన్ని, అన్ని శరీరాల వివరాలని తెలిసి శరీరానికి ఆవల ఉన్నటువంటి నీ లోపల శరీరిని గుర్తు చేసి జీవుడంటే ఇది, దేవుడంటే ఇది, భగవంతుని జ్ఞానం అంటే ఇది అని చెప్పి స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చి పరిపూర్ణ పరబ్రహ్మాన్ని మనకు దర్శింపజేసి, మరి మనకు అన్యంగా ఉందా అది మనం దర్శించడానికంటే అది అన్యంగా లేదు. మరి ఎలా గ్రహిస్తావు అంటే ఆ పైనున్నటువంటి వడ్ల గింజకు పొట్టు ఊడిపోతే బియ్యం అని ఎలా మనం తెలుసుకుంటామో అలాగా మన లోపల ఉన్నటువంటి లేదా ఆ జ్ఞానంలో శిష్యుని లేదా వింటూ ఉన్నటువంటి వారి యొక్క జ్ఞానంలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగింపజేసి, మరి అజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? జ్ఞాన అజ్ఞానాలు రెండు ఉన్నాయంటే రెండు లేవు, ఉండేది ఒకటే. మరి ఎట్లాగా మనం దాన్ని అర్థం చేసుకోవాలంటే ఎప్పుడైతే సరి అయిన జ్ఞానం, నిశ్చయమైనటువంటి జ్ఞానం అక్కడ ఉండదో, ఎక్కడ శిష్యుని యొక్క జ్ఞాతలో జ్ఞానము లేనప్పుడు అక్కడ చేరి ఉంటుంది అజ్ఞానం. ఇంకా ఉదాహరణకు మనం చెప్పుకోవాలంటే రైల్వే ట్రాక్ మీద ట్రైన్ వెళ్తూ ఉంటుంది. మరి ట్రాక్ మీద వెళ్ళినంతసేపు అది గమ్యాన్ని చేరుతుంది. ట్రాక్ రూట్ తప్పిపోయింది అంటే ఏం చెబుతాము? ఓహో అది ట్రాక్ తప్పిపోయింది అంటే రాంగ్ రూట్లో వెళ్తుంది అని చెప్తాం. అంతేకాని రెండు రూట్లు ఉండవు. తప్పిపోయిన మార్గము, పట్టాలు తప్పిన రైలు పల్టీలు కొట్టినట్లు జీవుడు కూడా జనన మరణ చక్రంలో గమ్యం తెలియని ప్రయాణంలో పల్టీలు కొడుతూ తిరుగుతూ ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. సుఖానంతరం దుఃఖం, దుఃఖానంతరం సుఖం, చక్రవత్ పరివర్తంతే దుఃఖాని చ సుఖాని చ. దుఃఖం తర్వాత సుఖము, సుఖం తర్వాత దుఃఖం, జననం తర్వాత మరణము, మరణం తర్వాత జననము. ఈ విధంగా జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతూ జీవుడు తనను తాను అలసిపోయి తనను తాను తెలియలేని పరిస్థితిలో అప్పుడు ఒక శిష్యుడు వచ్చి గురువు గారి దగ్గర, స్వామి ఈ సంసార దావాగ్ని, ఈ బడబాగ్ని నన్ను దహించి వేస్తా ఉంది స్వామి, దీంట్లో నుంచి నేను ఎలా బయటపడాలో నాకు తెలియటం లేదు, నాకు జ్ఞాన మార్గాన్ని తెలియజేయండి గురుదేవా అని చెప్పి శిష్యుడు వేడుకున్నప్పుడు వివేక చూడామణి శ్లోకం ప్రారంభమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.